హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎనభై సెంటీమీటర్ బ్లౌజ్ పీస్లో పెద్ద సైజు బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది పెద్ద సైజు బ్లౌజులకి మీటర్ ముక్కే ఉండాలని ఆలోచిస్తారు. అయితే ఇక్కడ మనము మీడియం సైజు హ్యాండ్స్ వచ్చేటట్టు డీప్ నెక్ బ్లౌజ్ని ఎనభై సెంటీమీటర్లు ఉన్నా సరే ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోలో బ్లౌజ్ వచ్చేసరికి నా దగ్గర అయితే ఆది బ్లౌజ్ లేదు, ఓన్లీ నడుము లూజ్ ఆధారంగానే ఈ deep neck blouse medium size హ్యాండ్స్ని కట్ చేసి చూపించబోతున్నాను. మనం బ్లౌజులు కట్ చేసేటప్పుడు ముందుగా నీట్గా ఐరన్ చేసుకుంటే కటింగ్ అయితే చాలా నీట్గా వస్తుందన్నమాట. తర్వాత ఈ బ్లౌజ్ పీస్కి ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా ఐరన్ చేసుకోవాలి. తర్వాత ఈ చివర్లు ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే ఈక్వల్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఈ డబల్ ఫోల్డింగ్ మీద ఉంటుంది కదా, రెండు పొరలు కూడా ఈక్వల్గా ఉండేటట్టు నీట్గా కట్ చేసుకున్న తర్వాత
హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి, వన్ ఇంచు హ్యాండ్ వర్క్ కోసం తీసుకోవాలి. ఒకవేళ మీకు ఇక్కడ పట్టీ జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే ఈ వన్ ఇంచ్ అవసరం లేదు, ఈ హాఫ్ ఇంచే సరిపోతుంది. కొంతమందికి పట్టీ జాయింట్ చేస్తారనమాట. హ్యాండ్ వర్క్కి నేను డైరెక్ట్గా ఇందులోనే తీసేసుకున్నాను. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై నాలుగు ఇంచీలు. ముప్పై నాలుగు ఇంచీలని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఫస్ట్ నాలుగో భాగము ఎనిమిదిన్నర ఇంచీలు. ఇదే ఎనిమిదిన్నర ఇంచీలు నడుము లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. మీ దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్లో నుంచి కాజా పట్టిని ఫోల్డింగ్ చేసి నడుము లూజ్ చూసుకోవాలి. డాట్స్ కోసం వన్ ఇంచు మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, రెండు ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు వచ్చేసరికి పద్నాలుగున్నర ఇంచీలు, ఖర్చుతో కలిపి పావు తక్కువ పదిహేను ఇంచీలు. ఇదే పావు తక్కువ పదిహేను ఇంచీలు ఈ చివర్లో కూడా నీట్గా మార్క్ చేసుకోవాలి. చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము లూజు బ్లౌజ్ పొడవు వచ్చింది. చెస్ట్ లూజ్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ముప్పై నాలుగులో నాలుగో భాగం ఎంత వచ్చింది మనకి ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. దీనికి నేను ఒకటి పావు ఇంచు యాడ్ చేస్తున్నాను. పావు తక్కువ పది ఇంచీలు చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేస్తున్నాను. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. ఇది డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే ఎలా యాడ్ చేసుకోవాలి. నడుము లూజు ముప్పై ఇంచీల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే నడుము లూజులో నాలుగో భాగానికి ఒకటి పావు ఇంచు యాడ్ చేస్తే ఈజీగా చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి అంటే ఒక టెన్ మెంబర్స్ దగ్గర ఒకటి టూ మెంబర్స్కి కొంచెం షోల్డర్ ఎక్కువగా ఉంటుంది కనుక అలాంటి వరకు ఒకటిన్నర ఇంచు వరకు కూడా మనం యాడ్ చేసుకోవచ్చు.
అదే హై నెక్ బ్లౌజులకి అయితే వేరేలా ఉంటుంది మళ్ళీ మెజర్మెంటు. ఇలా తీసుకున్న తర్వాత నీట్గా చెస్ట్ నుంచి వేస్ట్ వరకు డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత మెడ భుజం కోసం ఐదున్నర ఇంచీలు మార్క్ చేస్తున్నాను. ఇదే ఐదున్నర ఇంచీలు డౌన్లో మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఆరు ఇంచీలకు మార్క్ చేస్తున్నాను. ఈ చివరిలోని కూడా సేమ్ అలానే ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలా మీకు ఇలా తెలుసుకోవడం ఈజీగా లేని ఎడల ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకోండి. చెస్ట్ లూజ్ చూసుకొని దాన్ని రెండు భాగాలు చేసుకొని రెండో భాగానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే మెడ భుజం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో స్కేల్ని ఇలా పెట్టుకొని ఇలా క్రాస్ ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మరలా టేప్ని ఇలా చంకదింపు కోసం పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకొని ఈ నడుము లూజ్ ఎంత ముప్పై నాలుగు ఇంచీలు కదా, దీనికి ఒకటిన్నర ఇంచి మార్క్ చేసుకోవాలి. నడుము లూజుని బట్టి ఇక్కడ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని బ్లౌజులకి మనము ఒకేలా మార్క్ చేయకూడదు. ఇలా ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వచ్చిందో చంక రౌండ్ కూడా అంతే రావాలి. మనకి ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచీలు వచ్చింది. ఇదే ఎనిమిదిన్నర ఇంచీలు ఈ ఖర్చుకు వదిలి ఇక్కడి నుంచి ఇలా టేపుని పెట్టుకొని చక్కగా చూసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే పైన కానీ కిందన కానీ పావు ఇంచు ఒక హాఫ్ ఇంచు కానీ అప్ అండ్ డౌన్కి మార్క్ చేసుకొని యామ్ రౌండ్ని డ్రా చేసుకుంటే ఈజీగా చంక రౌండ్ వచ్చేస్తుంది. ఏ మెజర్మెంట్ అయినా ఎక్కువ వచ్చినా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం రాకూడదు. తర్వాత మెడ వెడల్పు కోసం నేను రెండు పావు ఇంచులు పెడుతున్నాను. కస్టమర్ కొంచెం షోల్డర్ జారుతుంది అని చెప్పడం జరిగింది. నార్మల్గా అయితే రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక పావు ఇంచు తగ్గిస్తున్నాను అనమాట, రెండు పావు ఇంచీలు. బ్యాక్ నెక్ డీపు తొమ్మిది ఇంచీలు పెడుతున్నాను. ఇక్కడ రెండు పావు ఇంచీలు పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని పావు తక్కువ మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్కి డీపు బ్రాడ్ ఎక్కువగా ఇష్టం ఉన్నట్లయితే మరొక హాఫ్ ఇంచు వరకు మార్క్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే, అదే డీప్ నెక్ బ్లౌజులకి స్టార్టింగ్లో ఎంత తీసుకుంటే ఎండింగ్లో అంత తీసుకోకూడదు. ఈ డౌన్లోని మీరు ఇక్కడ ఎంత అయితే తీసుకుంటారో ఈ డౌన్లోని హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటేనే నెక్ నీట్గా ఉంటుంది, బ్లౌజు పైకి ఎగిసిపోకుండా ఫిట్గా ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ వేస్తున్నాను.
ఇలా చేసుకున్న తర్వాత నడుము లూజ్ దగ్గర ఇలా టేప్ని పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఈ మిడిల్లో ఒక మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ పొడవు నాలుగు పావు ఇంచులు పెడుతున్నాను. తర్వాత మనం ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఈ డాట్స్ కూడా మనము ఎక్కడ పెడితే అక్కడ డ్రా చేసి కుట్టకూడదు, కరెక్ట్గా ఈ భుజానికి మధ్యలో రావాలి. ఫ్రంట్ డాట్ అయినా బ్యాక్ డాట్ అయినా కూడా సేమ్ అలానే, అప్పుడే మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ వదిలి చంక నుంచి వేస్ట్ వరకు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి, వేస్ట్ లూజ్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ ఇవ్వడం వలన మనకి ఆది బ్లౌజ్తో పని లేకుండా మరలా టేప్ పెట్టి మెజర్మెంట్ చూసుకోకుండా ఈ టక్స్ నుంచి డ్రా ద్వారాగా ఈజీగా చివరి టక్స్కి వచ్చే వరకు కుట్టుకోవడానికి ఈజీగా అర్థమవుతుంది. కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చాలా స్ట్రైట్గా అందంగా ఉంటుంది. తర్వాత హ్యాండ్స్ని కట్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. పది ఇంచీలు వచ్చింది. వన్ ఇంచు తగ్గించుకొని తొమ్మిది ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు నీట్గా ఫ్యాబ్రిక్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను చిన్నది మన సైడు ఈ రెండు పొరలు అడ్జస్ట్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే వెడల్పు తక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో. ఇప్పుడు చూసుకోవాలి, తొమ్మిది ఇంచీలు కరెక్ట్గా సరిపోయింది. మీరు కట్ చేసే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచి తగ్గించుకొని మనకి తొమ్మిది ఇంచీలు సరిపోయిందా లేదో చూసుకోవాలి. మనకి సరిపోయింది. నేను ఈ పై రెండు పొరలు ఒక పావు ఇంచి మన సైడ్ అడ్జస్ట్ చేసి పెట్టాను. ఈ నాలుగు పొరలు ఒకేలాగా మనం ఫోల్డింగ్ చేసి కట్ చేసినట్లయితే ఈ ఫోర్ సైడ్స్ కూడా మనకి జాయింట్లు పడతాయి. మనకి ఈ వెడల్పు తక్కువగా వచ్చినప్పుడు ఈ పై రెండు పొరలు మన సైడ్ అడ్జస్ట్ చేసుకొని మెజర్మెంట్ చూసుకొని కట్ చేసినట్లయితే మనకు ఓన్లీ టూ సైడ్స్ మాత్రమే మనకి జాయింట్లు పడతాయి. తర్వాత ఈ చివరిలో చక్కగా మనము ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ పైపింగ్ వేస్తాను, హాఫ్ ఇంచు సరిపోతుంది. మీరు కట్ చేసే బ్లౌజ్కి హ్యాండ్ వర్క్ చేసే ఉద్దేశం ఉన్నట్లయితే మరొక వన్ ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఎనిమిది ఇంచీలు, ఇదే ఎనిమిది ఇంచీలు ఈ చివరిలో కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చుకున్న తర్వాత హ్యాండ్ లూజు ఐదున్నర ఇంచీలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు. తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని అక్కడికే మనం మార్క్ చేసుకోవాలి. మనకి ఎంత వచ్చింది? ఎనిమిదిన్నర ఇంచీలు. ఇదే ఎనిమిదిన్నర ఇంచీలు ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా డ్రా ఇచ్చుకున్న తర్వాత చంకదింపు కోసం మూడున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు టేప్ని ఇలా పెట్టుకొని రెండున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒకటి పావు ఒకటి పావు ఇంచు దగ్గరికి రెండు భాగాలు చేసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పావు ఇంచు ఇలా డౌన్లో మార్క్ చేసుకొని చక్కగా రౌండ్ ఇచ్చుకుంటూ ఈ చంక మార్క్ దగ్గరికి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ చంక రౌండు, ఈ హ్యాండ్ చంక రౌండ్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ మనము భుజాల దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకుంటాం కదా, ఈ ఖర్చుని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని చక్కగా ఇలా పెట్టుకొని లాగకూడదు. మీరు లాగినట్లయితే ఇది క్రాస్గా ఉంటుంది కనుక సాగిపోతుంది. జస్ట్ నార్మల్గా లూజ్గా వదులుతూ మెజర్మెంట్ చూసుకోవాలి. కరెక్ట్గా మనకి సరిపోయింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన టక్స్ ఇచ్చుకోవాలి. ఈ టక్స్ కరెక్ట్గా భుజం పైకి వచ్చేటట్టు నీట్గా పెట్టుకొని కుట్టుకుంటే హ్యాండ్స్ అటు ఇటు జరిగిపోవడం కానీ, ముడతలా రావడం కానీ, లూజ్గా రావడం కానీ అలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇక్కడైతే నాకు జాయింట్లు పడతాయి అన్నమాట పై రెండు పొరలకి. తర్వాత ఈ పై టూ పార్ట్స్కి మనము ఒక ముప్పావు ఇంచి లోతు తీసుకోవాలి. బాగా చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచి సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కనుక ఒక ముప్పావు ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. నాలుగు పొరలు మాత్రం కట్ చేయకూడదు, కొత్తగా కట్ చేసేవారైతే తెలియదు కదా. నేనైతే కుట్టేటప్పుడే ఎక్స్ట్రా పట్టేస్తాను, మీరు ఈ లోతు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. తర్వాత ఫ్రంట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కోసము ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఇది కాటన్ బ్లౌజ్ కనుక నేను రిటర్న్లో ఐరన్ చేసి పెట్టాను. మనకి డైరెక్ట్గా అయితే డ్రా చేసినవి బాగా కనిపిస్తాయో లేదో అని ఉద్దేశంతో ఇలా ప్లెయిన్గా రిటర్న్లో కట్ చేసి నేను కుట్టేటప్పుడు మళ్ళీ రైట్ సైడ్కి నీట్గా పెట్టుకొని అరేంజ్ చేసుకొని కుడతానన్నమాట. ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసి మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి ఫోల్డింగ్ చేయడం కోసము ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచు కానీ ఖర్చుకు వదిలిన తర్వాత అప్పుడు ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. మాకు సాదా బ్లౌజ్ వద్దు, క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేయడం కోసము కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చేటట్టు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అక్కడికి ఫస్ట్ ఒక డ్రా చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి డ్రా చేసుకోవాలి. మనం పట్టి జాయింట్ చేస్తాం కదా దానికోసం. ఒకవేళ మీరు కొత్తగా కట్ చేసేవారైతే ఒక హాఫ్ ఇంచు వరకు తీసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అక్కడికే మనం కరెక్ట్గా డ్రాలు ఇచ్చుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర చక్కగా ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయాలి. ఇలా తీసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ లోపల మార్క్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్కి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అలానే ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు కోసం ఆరు ఇంచులకి డ్రా చేసాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే ఆరు ఇంచులకి మార్క్ చేసుకొని నీట్గా డ్రా ఇచ్చుకోవాలి. ఈ కార్నర్లో ఫస్ట్ ఇలా క్రాస్గా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ వన్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. మీరు కట్ చేసే బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్కి ఎంతైతే తీసుకుంటారో దానికి హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ మార్క్ చేసుకొని రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ నేను ఆరు ఇంచులు పెడుతున్నాను. మీరు కట్ చేసే బ్లౌజు కస్టమర్ బ్లౌజ్ అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మీదైతే మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. కొంతమంది డీపు బ్రాడ్ ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమందికి ఇష్టం ఉండదు కదా.
ఇలా డ్రా చేసుకొని ఇందులో మనము రౌండ్ నెక్ ఇచ్చుకోవాలి. మీరు కట్ చేసే బ్లౌజ్కి ఒకవేళ మీరు స్టార్ నెక్ ఏదైనా ఇష్టపడినట్లయితే మీరు వేరేగా డ్రా చేసుకోవచ్చు. మీకు స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, వీడియోస్ చెక్ చేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ ఎంత మనకి పద్నాలుగున్నర ఇంచీలు, రెండు ఇంచీలు తగ్గించి పన్నెండున్నర ఇంచీలకి ఫస్ట్ ఒక మార్క్ చేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచుకి ఒక మార్కు, మొత్తం పదమూడు ఇంచీలు కుట్టుకున్న తర్వాత మనకి పన్నెండు ఇంచీలు వస్తుంది. ఇలా మార్క్ చేసుకొని చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ నుంచి రెండు ఇంచులకు ఫస్ట్ ఒక మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు హుక్స్ పట్టి కాజా పట్టి చిన్నగా కావాలి. మీకు పెద్దగా కావాలి అనుకుంటే వన్ ఇంచ్ కానీ ఒకటిన్నర కానీ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. డాట్ వెడల్పు కూడా రెండున్నర ఇంచులకే మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ వెడల్పు అయితే ఎప్పుడు మనము నడుము లూజ్ ఆధారంగా ఎప్పుడు కూడా పెట్టకూడదు. చెస్ట్ని గమనించుకొని ఈ డాట్ వెడల్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ కూడా మనం చక్కగా డ్రా ఇచ్చుకోవాలి. ఇలా తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా కట్ చేసుకున్న తర్వాత నేను కటింగ్ అంతా చూపించడం లేదు, ఎందుకంటే వీడియో మరీ లెంత్ ఎక్కువైపోతుంది అనే ఉద్దేశంతో. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర క్రాస్గా ఒక పావు ఇంచుకి మిడిల్లో నుంచి కట్ చేసుకుంటే నెక్ లూజ్గా రాకుండా ఉంటుంది. అలానే భుజాలు జారకుండా ఈ మెడ సైడ్ మాత్రమే క్రాస్గా కట్ చేసుకోవాలి, భుజం సైడ్ కట్ చేయకూడదు. అలానే మనం డాట్ వెడల్పు రెండున్నర ఇంచులకి మార్క్ చేసాం కదా, ఇక్కడ చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. లూజ్ దగ్గర కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మెయిన్ డాట్ వెడల్పు నేను మూడు ముప్పావు ఇంచులకు పెడుతున్నాను. పొడవు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు. అలానే ఫ్రంట్ నెక్ దగ్గర ఇలా హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని టేప్ని ఇలా పెట్టుకొని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ కూడా సేమ్ అలానే రెండున్నర ఇంచీలకి మార్క్ చేసుకొని చెస్ట్ పాయింట్ దగ్గర రెండు ఇంచులకి మార్క్ చేసుకొని ఇక్కడ మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా ఇచ్చుకోవాలి.
ఇలా డ్రా చేసుకోవాలి. సేమ్ ఇలానే మరో ఫ్రంట్కి కూడా డాట్స్ మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్లకి డాట్స్ పెట్టుకున్న తర్వాత సేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. సేప్ బెల్ట్ కోసం ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద లైనింగ్ పీస్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ తీసుకోవాలి. తర్వాత ఫస్ట్ ఇక్కడ ఊక్స్ పట్టి కాజా పట్టి అని గుర్తింపు కోసం ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ కాజా పట్టీని ఊక్స్ పట్టీని అలా ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, ఆ ఖర్చు కోసం. అలానే ఈ చివరిలోని కూడా మనము హాఫ్ ఇంచి మార్క్ చేసుకోవాలి, హాఫ్ ఇంచి డ్రా చేసుకోవాలి. ఇక్కడ లేయర్ల కింద ఎక్స్ట్రా కుడతాం కదా, దానికోసము ఈ ఖర్చు వదిలి ఇక్కడ నుంచి సేప్ బెల్ట్ మెజర్మెంట్ వేస్ట్ లూజ్ ఎంత మనకి ఎనిమిదిన్నర ఇంచీలు. ఈ ఖర్చు వదిలి అక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచీలకు ఒక మార్కు, రెండు ఇంచీలకు ఒక మార్కు చేసుకోవాలి. లేదంటే ఒకటిన్నర సరిపోతుంది. ఈ పైన కింద మొత్తం ఖర్చుతో కలిపి సేప్ బెల్ట్ పొడవు నేను మూడున్నర ఇంచీలు పెడుతున్నాను. ఇక్కడ కూడా సేమ్ అలానే సేప్ బెల్ట్ నేను అన్నీ ఒకేలాగా నేను కట్ చేయను. బ్యాక్ పార్ట్ పొడవును పెట్టి నేను గమనించుకొని ఈ పొడవు తీసుకుంటాను. ఒకవేళ కట్ మనం కట్ చేసే బ్యాక్ పార్ట్ పొడవు పదమూడు ఇంచీలు పన్నెండున్నర ఇంచీలు ఉన్నట్లయితే ఇక్కడ నేను మూడు ఇంచీలు రెండున్నర ఇంచీలు అలా వచ్చేటట్టు తీసుకుంటాను. కొందరికి డౌట్ రావచ్చు, ఏంటి సేప్ బెల్ట్లు ఒక్కొక్కరికి ఒక్కోలా చేస్తున్నావని. అన్ని బ్లౌజులకి సేప్ బెల్ట్ రెండించీలే వచ్చేటట్టు చూసుకుంటారు, రెండు రెండున్నర. అన్నిటికి మనం ఎలా పెడతాము? కొన్ని బ్లౌజులు బ్యాక్ పార్ట్ పొడవు పదిహేను ఇంచీలు, పదిహేనున్నర, పదహారు ఇంచీలు కూడా ఉంటాయి. అందుకు గాను మనం అలానే ప్రతి బ్లౌజ్కి సేప్ బెల్ట్ రెండు ఇంచీలు రెండున్నర ఇంచీలు పెట్టినట్లయితే ఫ్రంట్ పార్ట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. సేప్ బెల్ట్ మాత్రము బ్యాక్ పార్ట్ ఆధారంగా గమనించుకొని కట్ చేస్తాను. ఇలా చేసుకున్న తర్వాత మనం మెయిన్ డాట్ వెడల్పు మూడు ముప్పై ఇంచులకు మార్క్ చేసాము. సేమ్ అలానే మార్క్ చేసుకొని ఇక్కడ మూడు ఇంచులకు ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి క్రాస్గా కలిపేసుకోవాలి. నేనైతే కుట్టిన తర్వాత మెజర్మెంట్ చూసుకొని కట్ చేస్తాను. అలా అయితేనే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. మొత్తానికైతే మనకి మెజర్మెంట్ మైనస్ రాకుండా చూసుకోవాలి.
నేను చెప్పాను కదా నేను కుట్టిన తర్వాత కట్ చేస్తానని, మీరైతే ఇలా కట్ చేసుకోండి. తర్వాత మనకి ఎక్స్ట్రా కొంచెం ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని మనం మెడపట్టి కోసం one and half inch cross క్రాస్గా మెజర్మెంట్ తీసుకొని ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని ఉంచుకోవాలి. నేనైతే బ్లాక్ కలర్ పైపింగ్ వేస్తాను. ఈ బ్లౌజ్ పీస్ మీద చూసారా, బ్లాక్కి కొంచెం ఫ్లవర్స్ లాగా ఇలా కొమ్మల్లా ఉన్నాయి కదా, ఆ కలరు మెరూన్ బ్లాక్ ఉన్నాయి. ఈ రెండిట్లో ఏదో ఒక కలర్ తీసుకుని నేను పైపింగ్ వేస్తాను. కనుక నేను మెడపట్టి మీకు చూపించడం కోసమే ఇలా చేశాను అనమాట. ఇలా కట్ చేసుకుని ఉంచుకున్న తర్వాత మనం ముందుగా బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ని తీసుకొని నెక్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు ఎండింగ్లోని నెక్ని కట్ చేసుకోవాలి. మీరు ఎప్పుడు బ్లౌజ్ కట్ చేసినా సరే ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ని కట్ చేస్తాం. మీరు ముందే నెక్ని కట్ చేసినట్లయితే ఫ్రంట్ నెక్ దగ్గర లూజ్ లూజ్గా వచ్చేసి మెజర్మెంట్ అయితే కొంచెం ప్లస్ వస్తుంది, ఒక హాఫ్ ఇంచి అయినా సరే ఎక్స్ట్రా వచ్చి లూజ్గా వస్తుంది. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఈ బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ కట్ చేస్తాం కనుక ఫ్రంట్ కట్ చేసిన తర్వాత మాత్రమే బ్యాక్ పార్ట్ నెక్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత భుజాలు జారకుండా ఉండడం కోసం మెడ సైడ్ ఒక పావు ఇంచి మిడిల్లోకి వచ్చే వరకు క్రాస్గా కట్ చేసుకుంటే మీరు నెక్ డీప్ ఎంత పెట్టినా సరే భుజాలు జారే ప్రాబ్లమే అస్సలు రాదు. ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి ఇలా ఓపెన్ చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచీకి హుక్స్ పట్టీ కోసము మిగతా ఫ్యాబ్రిక్ కాజా పట్టీ కోసం ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. మనం హ్యాండ్ వర్క్ కోసము ఈ బ్యాక్ పార్ట్ నడుము దగ్గర already one inch hand hand work కోసం తీసుకున్నాం కనుక ఎక్స్ట్రా పట్టీ అయితే అవసరమే లేదు. మనము ఈ వీడియోలో వచ్చేసరికి ఎనభై సెంటీమీటర్ బ్లౌజ్ పీస్ని waist loose thirty four, chest loose వచ్చేసరికి మనకి థర్టీ నైన్ ఇంచి పెద్ద బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు అర్థమయ్యి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ టైంలో ఏ రోజు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ విషయంలో కానీ పైపింగ్ విషయంలో కానీ ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు ఏవైనా బ్లౌజ్ అంటే హై నెక్ బ్లౌజ్ కానీ డీప్ నెక్ బ్లౌజులు కానీ కావాలి అనుకుంటే నడుము లూజ్ మెజర్మెంట్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.